భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండల కేంద్రంలో ఈరోజు CITU ప్రజా సంఘాల ఆధ్వర్యంలో వందలాది మంది కార్మికులతోటి దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె సందర్భంగా భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ దేశంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కార్మిక వ్యతిరేక చట్టాలను అమలు చేస్తూ కార్మికుల యొక్క చట్టాలని మార్చి 4 లేబర్ కోడ్లుగా తీసుకొచ్చి వాళ్ళ కార్మికుల యొక్క పని గంటలు పెంచుతూ కార్మికుల కనీస వేతన చట్టాన్ని కూడా అమలు చేయకుండా ఈరోజు వ్యవహరిస్తున్నటువంటి విధానాలను నిరసనగా CITU ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈరోజు నిరసన ప్రదర్శన చేయడం జరిగింది. ఈరోజు కార్మిక వర్గం అంతా అడుగుతున్నది ఒకటే, మాకు కనీస వేతనం 26,000 ఇవ్వండి, 4 లేబర్ కోడ్లను రద్దు చేయండి, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలను మొత్తం కాపాడుకోవాలి, అమ్మకాన్ని ఆపాలి అని చెప్పేసి ఇవాళ పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రైతుల పండించినటువంటి పంటలకు గిట్టుబాటు ధర చట్టం కావాలని, ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక కర్షకుల యొక్క హక్కులను కాపాడే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ యొక్క ప్రదర్శన కొనసాగింది. అదేవిధంగా అనేక మంది ఇవాళ ఐకేపీ వర్కర్లుగా, అంగన్వాడీ వర్కర్లుగా, మధ్యాహ్న భోజన కార్మికులుగా, ఇవాళ ఆశా కార్మికులుగా, అనేక మంది ఆటో కార్మికులు ఇవాళ ఎటువంటి భద్రత లేకుండా ఇవాళ పనిచేస్తున్నారు. వాళ్ళకి తమ శరీరంలో శక్తి ఉన్నంత కాలం ఇవాళ పనిచేస్తున్నారు. వాళ్ళకి రిటైర్మెంట్ వయసు వచ్చిన తర్వాత రిటైర్మెంట్ బెనిఫిట్స్ కానీ ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి ఏ విధమైనటువంటి భరోసా లేదు. కాబట్టి వాళ్ళ కార్మికులందరికీ పెన్షన్ సదుపాయాలు కల్పించాలి, ఇంటి స్థలాలు ఇవ్వాలి, ఇండ్లు ఇవ్వాలి అని చెప్పేసి వాళ్ళ డిమాండ్ చేస్తూ ఈ యొక్క ప్రదర్శన నిర్వహించడం జరిగింది. కాబట్టి మోడీ ప్రభుత్వం ఇప్పటికైనా దిగివచ్చి కార్మికుల యొక్క చట్టాలని రక్షించే పద్ధతిలో తన విధానాలు మార్చుకోకపోతే తగిన బుద్ధి చెప్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాం.